రే రే టైం అయిందిరా, హాస్టల్ వార్డెన్కి దొరకకూడదు.
రే టైం అయిపోయింది, త్వరగా రా.
రే మామా, నైట్ బండి తోలినట్టుగా ఒక కలరా.
రే త్వరగా రండి రా.
త్వరగా రండ్రా.
వస్తాను, ఆగరా. రే ఆపు ఆపు ఆపు.
ఓకే ఓకే క్లాస్ నువ్వు వెళ్ళు.
సరే ఓకే బాయ్.
త్వరగా.
మళ్ళీ కలుద్దాం.
మావా ఫస్ట్ నువ్వు వెళ్ళు, ఆ తర్వాత నేను వస్తాను.
ఏయ్ ఆగండి.
అయ్యో వెళ్ళరా.
అయ్యో దొరికిపోయావురా రే.
రే వాడనే కదా
అవునరా.
ఏయ్ బయటికి రండి.
మావా, నువ్వు వెళ్ళు.
రే నేనెందుకు వెళ్ళాలి?
ఎందుకంటే నువ్వే లావుగా ఉన్నావు, నిన్నే చూసుంటాడు.
అలాగా? అయ్యో
వెళ్ళు వెళ్ళు వెళ్ళు. ఆయన దగ్గర తుపాకీ ఉందా? హ్యాండ్సప్లో వెళ్తున్నావు నీ అబ్బా.
ఏ నవీన్, నువ్వేంట్రా ఇక్కడ? నేను సబానే కదా చూశాను.
సబానా, ఊరి వెధవా,
రే సబా, బయటకు వస్తావా లేదా?
నా పాటికి నేను తప్పించుకునేవాణ్ణి, నన్ను కూడా ఇరికించావు కదరా. అయ్యో
ఎక్కడున్నావురా?
అది అది డాక్టర్, అది డాక్టర్.
చెప్పరా. ఏరా గాడిద, బాగా ఊరి మీద తిరుగుతూ అడ్డమైన పనులు చేస్తూ ఉన్నావు. ఇప్పుడే మీ మ్యాథ్స్ టీచర్ చెప్పారు, నువ్వు లెక్కలు చేసే లక్షణం. నీకేమొచ్చిందిరా పోయే కాలం? బాగా చదువుకోవచ్చుగా, చదువుకోవచ్చుగా, చదువుకోవచ్చు కదరా. మీ నాన్న దగ్గర బాగా డబ్బున్నా పర్వాలేదు, నువ్వు బాగా చదివితేనే కాలేజీలో సీటు వస్తుంది. సాయంకాలం హాస్టల్కి రా, నీ పని చెప్తాను. గాడిద గాడిద.
ఆయన నన్ను అంత తిట్టిన తర్వాత కూడా నాకు బాగా చదవాలనిపించలేదు సార్. ఎక్కడ తను నన్ను చూసిస్తుందో నన్న భయమే ఎక్కువగా అనిపించింది.
రేపు నువ్వు అలా స్టైల్గా నడుచుకుంటూ వస్తున్నప్పుడు ఈషా మాత్రం నిన్ను పిచ్చి పిచ్చిగా చూస్తుంది. తనే వచ్చి నీకు ప్రపోజ్ చేస్తుంది. తర్వాత ఏముంది, నువ్వు తనతో కలిసి స్కూల్ ముగిస్తావు, కాలేజ్ ముగిస్తావు, పెళ్లి చేసుకుంటావు, ఫస్ట్ నైట్ కూడా ముగిస్తావు. తర్వాత నీ పాపకి మన స్కూల్లోనే అడ్మిషన్ కూడా తీసుకుంటావు.
పద వదిలే మావా, మీ నాన్న నెలకి రెండు లక్షలు సంపాదిస్తున్న విషయం ఆ డాక్టర్కి తెలియదు అనుకుంటాను.
యారా, మేనేజ్మెంట్ సీట్ అని ఫిక్స్ అయిపోయావా?
మరి నువ్వు చదివే చదువుకి ఐఐటికి పిలిచి సీట్ ఇస్తారా ఏంటి? ఖచ్చితంగా మేనేజ్మెంట్ కోటానే.
నువ్వేం బాధపడకు మామా, ఇదేమి మన పొరపాటు కాదు. మనం గనక స్టేట్ బోర్డు కాకుండా సిబిఎస్ఈ తీసుకుని ఉండుంటే చిత్త కొట్టేసేవాళ్ళం.
కొంచెం కూడా సిగ్గే లేదు కదా నీకు? అసెంబ్లీలో జరిగిన అవమానాన్ని మర్చిపోయే విధంగా త్వరగా ఒక మంచి విషయం జరిగింది సార్. నేను ప్లస్ వన్ పాస్ అయ్యి ప్లస్ టూకి వచ్చేసాను. Twelfth standard, hostel block. అందరికీ వాళ్ళ వాళ్ళ కాట్ని హాస్టల్ వార్డెన్ అరేంజ్ చేసి ఇచ్చాడు. ఇది విధానాలో లేదా మంచి అరేంజ్మెంట్ అనాలో తెలియట్లేదు.
రే సభా, అదరగొట్టేసావు పో. నీకు అశ్వినన్న కాట సాధించావు పో.
ఏదో ఈశానే దొరికినట్టు అంత సంతోషం. కాట్ లాగే అమ్మాయి కూడా దొరుకుతుందని ఒక నమ్మకం. నమ్మకం అదే కదా అంతా.
రేయ్ ఏంట్రా చదువుతున్నావు? మావా ఏ సెక్షన్ కోడికి సైకా? బా భలే గోల్ వేస్తుంది కదా
ఏం చేస్తున్నారా?
మావా. మనోడికి అమ్మాయి నచ్చిందంట.
రే, అది నైన్త్ స్టాండర్డ్ అమ్మాయిరా.
ఏయ్ అయితే ఏంటి, జస్ట్ త్రీ ఇయర్స్ ఏరా డిఫరెన్స్. వాడు లవ్ చేయడానికి మాత్రమే కాదు, పెళ్ళికి కూడా కరెక్ట్గానే ఉంటుందని ఆలోచిస్తున్నాడు. ఫ్యూచర్ గురించి చాలా క్లారిటీ ఉందిరా వాడికి.
ఆలోచించి చూడు, లెక్క కరెక్ట్గా ఉంటుంది.
అథూ
నీకు కూడా ఎవరైనా దొరుకుతున్నారా చూడరా.
రే
వాడు ఆల్రెడీ చూడాల్సినవన్నీ చూసుకున్నాడులేరా.
ఎవరా అది?
రే చెప్పకు చెప్పకు చంపేస్తాను. రే చెప్పకు రే పంటోడా.
ఇంకెవర్రా, ఈషాయే.
అలాగా? రే ఊ ఒక మాట చెప్పరా, రేపు ఇంట్రడ్యూస్ చేస్తాను. ఆ అశ్విని గాయత్రి వ్యానే కదా తను. రే మామా, గాయత్రితో ఓ మాట చెప్పమని చెప్పరా.
ఏ ఊరుకోరా, నేను గాయత్రిని చూసి హాయ్ అని చెప్తేనే ఎవడో ఒకడు వెళ్ళి ధర్మరాజ్ మాస్టర్కి చెప్తున్నాడు. ట్యూషన్లో నన్ను ఎలా తాట తీస్తాడో నువ్వు చూస్తున్నావు కదా. మాట్లాడితే పబ్లిక్ ఎగ్జామ్ అంటాడు.
సరేలే, నేను అశ్వినికి చెప్పమని చెప్తానులే.
అదంతా ఏమొద్దు.
ఏంటి అశ్విన్ నన్ను తను లవ్ చేసినందుకు వద్దంటున్నావా? ఆ మ్యాటరే వేర్రా, తనకు అస్సలు ఇంట్రెస్ట్ లేదంట్రా. నాకు ఇప్పుడే తెలిసింది, తను వాళ్ళ పెద్దమ్మాళ్ళ ఇంట్లో ఉండి చదువుకుంటుందంట. వాళ్ళ పెద్దమ్మాళ్ళ కూతురు అశ్విన్ క్లాస్మేట్. తను చెప్పిందన్న ఒకే ఒక కారణం చేత మాత్రమే వాడితో మాట్లాడుతూ ఉంది, అంతే తప్ప వాళ్ళిద్దరి మధ్య లవ్ ఏం లేదు. ఇప్పుడు కజిను లేదు, అశ్విన్ లేడు కదరా.
మరి ఇంకేంట్రా, రేపే వెళ్ళి మాట్లాడితే పోలా?
ఏంట్రా ఆలోచిస్తున్నావు? రే నువ్వు క్యాంటీన్కి రా, అంతా నేను చూసుకుంటాను.
అసలు ఏం చెప్పిందిరా?
ఏదైనా ఫేర్వెల్ చెప్తానంటుంది.
ఓ
ఏ మామా రెడీయా?
వస్తే మాట్లాడతా.
వస్తే మాట్లాడతావా? తను వస్తుందంటావా?
రే కొంతమంది ఫేర్వెల్ దాకా వెయిట్ చేస్తున్నారు, నువ్వు ఒక ఐదు నిమిషాలు వెయిట్ చేయవా?
రే ఎందుకురా పుండు మీద కారం చల్లుతావు?
మామా నువ్వేం దిగులు పడకు, అశ్వినితో మాట్లాడేశాను. నిన్ను సూపర్ బాయ్ అని ఇంట్రడ్యూస్ చేస్తుంది. సార్ చాలా మంచివారు, మహానుభావుడు, సింగపూర్లో సగం నీదే అని బిట్లేయమని చెప్పాను రా మామా. నువ్వు తన ముందు వెళ్ళి నుంచుంటే చాలు. అప్పటి వరకు కాస్త వెయిట్ చేయండి సభా సార్.
నైస్.
కారు కొండవే కింది భాగం తినడానికేరా.
You too nice. సభ వెళ్ళరా వెళ్ళరా, వెళ్ళి మాట్లాడరా, చూస్తావేంట్రా, పోరా, వెళ్ళరా.
Yes, you can do it.
రే మామ వద్దురా, వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం రా.
చూడాలి, నచ్చితే స్పాట్లోనే కానిచ్చేయాలి. వెళ్ళు.
సభా, ధర్మా సార్ నిన్ను వెంటనే రమ్మన్నారా?
ఏంటంట్రా?
ఏమో తెలీదు, వెంటనే రమ్మన్నారా?
మర్యాదగా చెప్పు, ఎందుకని నీ పేపర్ వాడి కాపీ కొట్టడానికి చూపించావు?
సార్ నిజంగా నేను చూపిలే సార్, మదర్ ప్రామిస్ సార్.
ఏయ్, వీడు పది మార్కులు తీసుకుంటేనే నాకు డౌట్ వస్తుంది. పాస్ అవుతున్నాడంటే నేను ఎన్నిసార్లు వెరిఫై చేసి ఉంటాను. నువ్వు చేసిన మిస్టేక్సే వాడు చేశాడు. జెరాక్స్ మిషనే ఓడిపోయింది. వాణ్ణి చెడగొట్టేది నువ్వే.
సార్ నేను కాదు sir.
Keep this in the class.
Isha, keep it in the table and come back.
Sir sir ఏమైందో నేనే చెప్పేస్తాను సార్.
నేను నిన్ను అడిగానా? నువ్వు అసలు ఎవరికీ భయపడవు కదా. అలాంటప్పుడు నిన్ను అడిగి ఏంటి యూజ్? పేరెంట్స్ టీచర్ మీటింగ్కి ఒకసారైనా మీ పేరెంట్స్ వస్తారని చూస్తున్నాను, అది మాత్రం అస్సలు జరగట్లేదు. ఒక్కసారి అది జరిగిందంటే అప్పుడు పెట్టుకుంటాను కచేరీ. రేయ్ నువ్వు చెప్పరా, మర్యాదగా నాతో చెప్తావా లేకపోతే ప్రిన్సిపల్ గారితో చెప్తావా?
సార్ సార్ నిజంగా నాకేం తెలియదు సార్. సార్ నేను నిజం చెప్తున్నాను సార్, అయినా నేనెందుకు చూపిస్తాను?
సార్ వాడు చూపించలేదు సార్, వాడికి తెలియకుండా నేనే కాపీ కొట్టాను సార్.
నాకు తెలియకుండా ఎలా కాపీ కొట్టావురా?
అదే కదా, ఎలా రాకొట్టావు?
రే రారా, రే త్వరగా రా. ఓ Class first Anand.
ఎవరు ఆన్సర్ షీట్ అన్నా ఇది? Book చూసి రాయకుండా ఇతని ఆన్సర్ షీట్ చూసి రాస్తున్నారు.
రే ఎవడ్రా బుక్లో చూసి కష్టపడి వెతికి రాస్తాడు? వీడు మ్యాథ్స్లో సెంటమే కరెక్ట్గా ఉంటుంది, టైం సేవ్ అవుతుంది కదరా.
ఓ, హార్డ్ వర్క్ అంటే స్మార్ట్ వర్కే సూపర్ అంటున్నారు కదా.
కరెక్ట్ మా.
అయ్యయ్యో, మళ్ళీ స్టేజా?
దెబ్బలు తినడం మనకేమీ కొత్త కాదనుకోండి, కానీ ఆ రోజు జరిగిందే వేరు.
ఎప్పుడు చూసినా వీడితో ఒకటే ప్రాబ్లం. సరిగ్గా క్లాసుకు కూడా వెళ్ళట్లేదు. వెళ్ళినా కూడా ఒక్క హోంవర్క్ కూడా చేయడు. అన్నీ ఇన్కంప్లీటే. ఈ అబ్బాయి గురించి అందరు టీచర్లు నా దగ్గర కంప్లైంట్ ఇస్తున్నారు. ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదు మేడం.
మేము ఒక రేంజ్కి కంట్రోల్ చేయగలుగుతాం మేడం, మీరే అడ్వైస్ చేయాలి.
మా
రేయ్, ఏం చేస్తున్నావురా ఇక్కడికొచ్చి? ఇక్కడికొచ్చి ఏం చేస్తున్నావు?
మా
చదువుకోవడానికి ఇక్కడికి నిన్ను పంపిస్తే ఇవి
అయ్యో వద్దమ్మా, ఇలా
ఏం చేస్తున్నారు?
చూడడానికి రా నేను ఇక్కడికి రావాలి.
అనవసరంగా కొట్టకండి.
వద్దండి, చెప్పేది వినండి, మీరు కూర్చోండి.
మీరు కూర్చోండి.
నీ గురించి అందరూ గొప్పగా
చెప్పేది వినండి అమ్మా.
అరే
అరే
మాట్లాడతారు అనుకున్నాను రా, ఇంత నీచంగా
మా
చెప్పేది వినండి అమ్మా.
మాట్లాడతారు అనుకోలేదురా.
అమ్మా కొట్టకండి అమ్మా.
పరువు తీసేసావురా వెధవా.
వద్దండి.
ఆ తర్వాత కొంచెం చదువుకోవడానికి ప్రయత్నించాను సార్. చదువుకునేటప్పుడు ఫ్లో ఆగిపోకూడదని ఈషాని చూడడానికి ఎటువంటి ఆపర్చునిటీ దొరికినా దాన్ని అవాయిడ్ చేశాను. ఈలోపు టైం పోయిందే తెలియలేదు.
అంతా పూర్తయి సడన్గా ఫేర్వెలే వచ్చేసింది. అమ్మ చెప్పి ఏదో పాస్ అయ్యేంతవరకు రెడీ అయినా కూడా ఈషాకు ఒక హలో కూడా చెప్పలేకపోయానని బాధగా అనిపించింది సార్. ఏదో ఒక ఛాన్స్ దొరకదా అని తప్పించిపోయాను.
మావా, ఎవరు టీచరు ఎవరు స్టూడెంట్స్ అని అస్సలు తేడా తెలియట్లేదురా. రే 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 సభా, నా ఫిగరు ఎలా ఉంది శారీలో?
ఏదో పర్లేదు మావా.
కళ్ళు దొబ్బేరా నీకు.
ఏంట్రా వీడు ఇలా నవ్వుతున్నాడు?
ఎరా, ఈ రోజు కోసమే కదా తను ఎన్నో రోజులు వెయిట్ చేస్తున్నాడు.
ఏం మావా, మమ్మల్ని వదిలి వెళ్ళిపోవడంలో అంత సంతోషమా?
ఎత్తవా, మర్చిపోయావరా? ఈ రోజే కదరా గాయత్రి మా గురించి మాట్లాడతానని చెప్పింది.
అవును కదా. దినేష్ శివ వాళ్ళ వాళ్ళ లవర్స్తో బయటకు వెళ్తున్నారు. నువ్వు మాత్రమే సింగిల్ అని చెప్పి నన్ను కాపలాగా నిలబెట్టేశారు సార్ ఆ ఎస్ఎస్ గాడు.
మావా, పూర్తవడానికి ఎంతసేపు పడుతుందిరా?
వెళ్ళి అరగంట అయిందిరా, వచ్చేస్తారనుకుంటాను. ఏంటో చెప్పు.
మామా, నీకు సూపర్ ఆపర్చునిటీ, కానిచ్చి తొందరగా క్యాంటీన్కి వచ్చే.
ఏంటి మావ చెప్తున్నావు?
రే, మేము లవర్స్తో పాటు వెళ్ళినప్పుడు
ఊరికి ఎప్పుడు చూసినా లవ్వర్ ఉంది లవ్వర్ ఉందని ఎగతాళి చేస్తూ ఉంటారు. మీ దగ్గర నచ్చందే ఇదేరా, నన్ను ఆట పట్టిస్తూనే ఉంటారు.
రే చెప్పేది వినరా, నీకు హెల్ప్ చేయాలనేగా చూస్తున్నాను.
సరే చెప్పు.
ఆ మేమందరం వెళ్తున్నప్పుడు ఈశాని కలిసాను రా మామా. మన అశ్విని ఇన్వైట్ చేసింది తనని, తను వెంటనే వస్తానని చెప్పేసింది. ఇప్పుడు నువ్వు సిచ్యుయేషన్ ఇమాజిన్ చేసి చూడు. ఆ నేను అశ్విని, ఆ శివ ఇంకా సింధు. అప్పుడు ఈషాతో పాటు ఎవరు?
ఎవరు?
రే పిచ్చోడా, నువ్వేరా.
ఏమంటున్నావు మావా?
మామా, తనతో మాట్లాడడానికి మనకి దొరికిన మంచి అవకాశం ఇది.
అవునవును,
మాట్లాడకుండా నాతో రా. నిన్ను తనని కలపడం నా బాధ్యత మామా.
స్నేహమే నా జీవితం, స్నేహమేరా శాశ్వతం. స్నేహమే నా జీవితం, స్నేహమేరా శాశ్వతం. స్నేహమే నాకున్నది.
బావా, మీ అందరికీ దూరమై నేను ఎలా బతుకుతానో ఏంటో. స్కూల్ లైఫ్ అయిపోయినా మన మన ఫ్రెండ్షిప్ కొనసాగాలి.
ఎవర్రా వీడు?
తెలీదు మామ, చదివేవాడు అనుకుంటాను. సరే సరే, నేను క్యాంటీన్కి వెళ్తాను, తొందరగా వచ్చేయ్.
మా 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 నా లవ్వరు సారీలో ఎలా ఉంది?
నువ్వే వచ్చి చూసుకో మామా.
అయ్యా
పదరా సభ, వెళ్దాం పదరా.
రీ ఆగరా, ఏమైందిరా? రీ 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 మామ ఆగరా. రీ అట్లీస్ట్ ఏమైందో చెప్పరా.
రే మామ ప్లీజ్ రా, వదిలేరా,
రే మామ ఇప్పుడు చెప్తావా లేదా?
మాట్లాడుకో. ఎక్కరా
మావా నేను తనని
మావా, ఇప్పుడు నువ్వు వస్తావా నన్ను వెళ్ళిపోమంటావా?
జరుగు, నేను నడుపుతాను. నువ్వు ఉన్న కండిషన్ చూస్తే లారీ మీద గుద్దిలా ఉన్నావు. రేయ్ ఏం జరిగిందిరా? ఇప్పుడైనా చెప్పు మావా, ఏం చెప్పింది తను?
మావా నన్ను తమ్ముడని చెప్పిందిరా.
ఏంటి?
ఈ లవ్ గివ్ మనకి సెట్ అవ్వదు, మనం ఫ్రెండ్స్ గానే ఉందాం, నువ్వు నాకు అన్న లాంటి వాడు అని చెప్పింది మావా. అలా అంటావేంటి అని నేను అడిగితే డేట్ ఆఫ్ బర్త్ అడిగింది, చెప్పాను. ఓ అయితే నువ్వు నాకు తమ్ముడివి అని చెప్పింది మావా.
ఏరా ఇది అక్కడే చెప్పుండొచ్చు కదరా.
రేయ్ నేను అక్కడ ఉండలేకపోయాను రా, నువ్వు అర్థం చేసుకోకపోతే ఎలా రా?
సరే ఏడవకు, అంతా సెట్ అయిపోతుంది.
ఆహా ఏది సెట్ అవ్వదురా, స్పష్టంగా చెప్పింది. ఈ కాలంలో అమ్మాయిలు చాలా క్లియర్గా ఉన్నారు మావా, మనం చేసేదేం లేదు.
సరేరా కిందకి వెళ్ళి పడుకుందాం.
మావా ప్లీజ్ రా, కాసేపు నన్ను ఫీల్ అవ్వనివ్వరా.
మావా, రేపు ఆఖరి రివిజన్ టెస్ట్, తర్వాత ప్రాక్టికల్స్, బోర్డ్ ఎగ్జామ్స్, ట్వెల్త్ అయిపోతుందిరా. అంటే నేను తనని మళ్ళీ ఎప్పటికీ చూడలేనురా.
తెలియదురా.